Hi hello viewers, welcome to Shanmukha ruchulu. మేము నిన్నటి రెసిపీలో అల్లం వెల్లుల్లి ఉసిరికాయ నిల్వ పచ్చడి పెట్టామండి. అందరూ కూడా చూసి తప్పకుండా ఒక్కసారి ట్రై చేయండి. మా పూర్తి వీడియో కావాలనుకుంటే కింద వీడియో లింక్ కొడితే మా ఫస్ట్ వీడియో అదే ఉంటుందండి. అందరూ కూడా చూసి తప్పకుండా ట్రై చేయడం మాత్రం మర్చిపోమాకండి. మా వీడియో కనుక కొత్తగా చూస్తున్న వాళ్ళు, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెట్టే వీడియోస్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయండి. ఎంతో టేస్టీగా ఉండి అల్లం వెల్లుల్లి ఉసిరికాయ నిల్వ పచ్చడి. ఈ పచ్చడి కూడా సంవత్సరం వరకు నిల్వ ఉంటుందండి. ఒక్కసారి టేస్ట్ చేశారంటేను మళ్ళీ ప్రతి సంవత్సరం కూడా పెట్టుకుంటూ ఉంటారండి. ఎంతో టేస్టీగా ఉండి ఈ పచ్చడిని ఒక్కసారి ట్రై చేయండి. మీకు ఏమైనా కొత్త రెసిపీస్ కావాలనుకుంటే కూడా కింద కామెంట్ బాక్స్లో అడగండి. ఇలా పచ్చళ్ళు కావచ్చు, బిర్యానీ రెసిపీస్ కావచ్చు, ఏ రెసిపీ అయినా సరే మీకు కావాలనుకుంటే కింద కామెంట్ బాక్స్లో అడగడం మాత్రం మర్చిపోమాకండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. Thank you for watching. Please.